అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎట్టకేలకు ఒక పెద్ద శుభవార్త అయితే రానే వచ్చిందండి. మంత్రి సీతక్క గుడ్ న్యూస్ చెప్పారు. ఒంటరి మహిళలకు, వితంతులకు 4016 రూపాయలు, దివ్యాంగులకు 6016 రూపాయలు అందిస్తామని గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా హామీ ఇచ్చారు కదా. అందుకు సంబంధించి కూడా త్వరలోనే అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ కాబోతుందట. సో ఎప్పటి నుంచి ఏ తేదీ ఇందుకు సంబంధించి డేట్ అనేది డిక్లేర్ అయినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ నవంబర్ నెల అనేది ముగిసింది, ఇప్పుడు డిసెంబర్ నెల రానే వచ్చింది. అయితే ఇప్పటివరకు కొంతమందికి పెన్షన్ డబ్బులు అయితే అందలేదట. దాదాపు ఈరోజు రేపు ఏ జిల్లాలకు సంబంధించి పెన్షన్లు అనేది మనకు పంపిణీ చేయబోతున్నారు. ఇందుకు సంబంధించి దాంతోపాటు కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది, మార్పులు చేర్పులు అయితే చేశారన్నమాట. వీళ్ళ పెన్షన్లు కూడా కట్ చేయబోతున్నారట. ఈ డాక్యుమెంట్లు ఉన్న వారికి పెన్షన్లు అనేది కట్ కావని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. పెన్షన్లతో పాటు కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి ఎట్టకేలకు ఒక సింపుల్ సొల్యూషన్తో వీళ్ళకు కూడా ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ నెలలోనే మరో పథకమైనటువంటి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి నవంబర్ నెలలో పెన్షన్లు అయితే అందిస్తామని చెప్పారు కదా, అందుకు తగ్గట్టుగానే ప్రభుత్వం అనేది డిసెంబర్లో కొంతమంది పెన్షన్లు అయితే అందిస్తున్నారట. చాలా మంది అంటున్నారు మాకు పెన్షన్లు అనేది ఇప్పటి వరకు కూడా చేతికి అయితే అందించలేదు. సో దీనికి మా పెన్షన్లు ఏమైనా కట్ చేశారా, ఇందుకు గల కారణాలు ఏంటి, అసలు ఇంత లేట్ కావడానికి ఏంది, అసలు పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అని చెప్పి చాలా మంది అయితే డౌట్ పడుతున్నారట. సో మనకు ప్రభుత్వం అనేది ఇటీవల కాలంలో ఎన్ని జిల్లాలకు సంబంధించి పెన్షన్ అనేది రిలీజ్ చేసింది, సో తర్వాత ఏ జిల్లాలకు సంబంధించి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇవ్వనున్నారు ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందామండి. మొదటగా ప్రభుత్వం అయితే 15 జిల్లాలకు తొలి విడత రిలీజ్ చేసింది, తర్వాత ఒక జిల్లాకైతే రిలీజ్ చేసింది. సో అవి ఏంటనేది చూసిన తర్వాత ఈరోజు రేపు ఏ జిల్లాలో డబ్బులు పడతాయని తెలుసుకుందామండి. రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, కరీంనగర్, జగిత్యాల జిల్లాలు, సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి, నిర్మల్, మంచిర్యాల, కోరంబేవు, ఆసిఫాబాదు, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, వనపర్తి, నారాయణపేట జిల్లాలు. ఇక రీసెంట్గా మనకు మొన్నే నల్గొండ జిల్లాకు సంబంధించి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. నిజామాబాద్కు సంబంధించి ఇలా కొన్ని జిల్లాలకు సంబంధించి కూడా అప్డేట్ అయిన వెంటనే పెన్షన్ డబ్బులు అయితే అందుతున్నాయి. అయితే ప్రస్తుతానికి మరొక 4 జిల్లాలకు సంబంధించి ఆ పెన్షన్ అనేది ఒకవేళ మీ జిల్లా ఇందులో చెప్పిన పేరు లేకపోయినా కూడా కంగారు పడిన అవసరం లేదు. ఎందుకంటే ప్రభుత్వం అప్డేట్ చేసిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అయితే 33 జిల్లాలకు ఒకేసారి అయితే రిలీజ్ చేయడం లేదు కాబట్టి సో రేపు ఈరోజు కొన్ని జిల్లాలకు సంబంధించి పెన్షన్లు అయితే అందిస్తున్నారు. మీ జిల్లాకు పెన్షన్ అనేది ఇస్తున్నారా లేదా తెలుసుకోవాలంటే ప్రతి నెల మీరు పోస్ట్ ఆఫీస్లో తీసుకుంటే పోస్ట్ మ్యాన్ వచ్చింది అసలు డబ్బులు ఇస్తున్నారా లేదా తెలుసుకోండి. ఒకవేళ మీరు బ్యాంక్ అకౌంట్లో పడుతున్నట్టే తప్పనిసరిగా బ్యాంకు వెళ్ళైనా మెసేజ్ అయితే వస్తాయి కాబట్టి ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మొత్తం మీద అయితే పెన్షన్లకు సంబంధించి భారీ శుభార్త అయితే తీసుకురావడం జరిగిందండి. ఇప్పటివరకు దాదాపు 2016 రూపాయలు, 4016 రూపాయలు పెన్షన్లు అందిస్తున్నారన్నమాట. చాలా మంది అయితే ఈ నెల పెన్షన్ అనేది కనీసం పెరుగుతుంది కావచ్చు, పెంచిన పెన్షన్లు వస్తుందని చెప్పారు. కానీ ప్రస్తుతానికి అయితే పెంచిన పెన్షన్లతో రాలేదండి. పాత నెలకు సంబంధించి పెన్షన్లు ఏదైతే ఉన్నాయో అవే అందిస్తున్నారు, కంటిన్యూ చేస్తున్నారు.
దాదాపు కొన్ని జిల్లాలకు సంబంధించి ఇప్పటికే 70% పెన్షన్లు అయితే కంప్లీట్ అయిందంటే కొన్ని జిల్లాలకు అసలే పెన్షన్లు అయితే ఇవ్వలేదు అంటున్నారు. ప్రభుత్వం నుంచి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు మొరపెట్టుకుంటుంది ఏంటంటే 1వ తారీఖు నుంచి 10 తారీఖు లోపు ఉద్యోగులకు జీతాలు ఎలా ఇస్తారో అలా ఇవ్వాలని. ఎందుకంటే నెల చివరి వారంలో అందించడంతో అవి మందులు, సరుకులు, నిత్యావసర సరుకులు కావచ్చు, గోళీలకు అవి టైంకి అయితే అందడం లేదని చెప్పి చాలామంది అయితే మండిపడుతున్నారు. ప్రభుత్వం వచ్చేసి మేము ఎన్నికల్లో గెలిచిన వెంటనే 4,000 రూపాయలు అందిస్తాం, 6,000 రూపాయలు అందిస్తామని చెప్పారు కదా. అందుకు సంబంధించి ప్రభుత్వం అయితే మరోసారి ముందడుగు అయితే వేసింది. మంత్రి సీతక్క ఇటీవల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరైతే అర్హులు ఉన్నారో వారి లిస్ట్ని అయితే సిద్ధం చేయాలని అధికారులకు అయితే ఆదేశాలు జారీ చేశారు. అందుకు అనుగుణంగా ఒక ఫైల్ని అయితే సిద్ధం చేస్తున్నారట. పాత పెన్షన్లలో చాలామంది ఇప్పటికే దాదాపు ప్రతి నెల 1000 నుంచి 2000 కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేస్తున్నారు. ఎందుకంటే ఒకవేళ పెంచినట్లయితే 2000 4000 కావాలి, 4000 6000 కావాలంటే బడ్జెట్ అనేది పెరుగుతుంది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 44 లక్షల మంది చిల్లరైతే ఉన్నారు ప్రతి నెల పెన్షన్ పొందుతున్నవారు. సో వారికి ఇవ్వాల్సిన బాధ్యత తమ మీద ఉంది కాబట్టి పెన్షన్ అనేది డిసెంబర్ 7 తారీఖున డేట్ ప్రకారం మేము డిక్లేర్ చేసి వారికి పెన్షన్లు అయితే పెంపు ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేయబోతున్నారట. ఈ డబ్బులు అనేది మనకు కుదిరినంత వరకు డిసెంబర్ 20 తారీఖు పండుగ తారీఖు లోపు క్రిస్మస్ వరకు ఇవ్వాలని, ఒకవేళ లేట్ అయినా కూడా జనవరి కానుకగా ఈ డబ్బులు అయితే ఇవ్వాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. డిసెంబర్ 9 తారీఖున ప్రాముఖ్యంగా మనకు అందరికీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఆసరా పెన్షన్లు, కొత్త పెన్షన్లు ఇప్పటి వరకు ఏమేమి ఉన్నాయి, ఏమేమి ఎంతమంది అనర్హులు ఉన్నారు. చాలామంది ఏం చేస్తున్నారంటే ప్రతి నెల కొంతమంది పెన్షన్లు కట్ చేస్తున్నారు సాఫ్ట్వేర్ ద్వారా గుర్తించి. ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్నవారు, ఫేక్ సర్టిఫికేట్లు పెట్టినవారు, దాంతోపాటు డబుల్ పెన్షన్ పొందుతున్నవారు, గవర్నమెంట్ని ఇటు ఆసరా పెన్షన్లు కొట్టేసిన వారు, వీటిని కొన్ని అయితే తీసేస్తున్నారు. అయితే కొంతమందికి రెగ్యులర్గా వస్తున్నాయి. అటువంటి వారిని కూడా ఆ గ్రామ అదేవిధంగా జిల్లా వార్డు సచివాలయం ఆధారంగా ప్రతి ఒక్కరికి కూడా ఎంక్వైరీ జరిగింది కదా ఇప్పటికే బీసీ కులగణన. అందులో చాలా వరకు అయితే కొంతమంది పెన్షన్ రాలేదని చెప్పారు, కొంతమందికి వస్తున్నాయని చెప్తున్నారు. అవన్నీ ఐడి కార్డు చూసి మరీ ఎంట్రీ చేసుకున్నారు కాబట్టి దాని ఆధారంగా చేయబోతున్నారట. మరొకటి మనకు పెన్షన్లో మార్పులు ఏంటంటే చాలామంది పెన్షన్లు అవ్వాతాతలకు సంబంధించి వేలిముద్రలు పడవు. ఇక పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినట్లయితే సర్వర్ ఉండవు, దాంతోపాటు వేలిముద్రలు పడక చాలా అవస్థలు పడి రేపు రా మాపు రా అని చెప్పేసి ఈ రకంగా ఇబ్బందులు పడుతుంటారు. కాబట్టి ఆఫీసులో చుట్టూ తిరిగి, అధికారుల చుట్టూ తిరిగి 2-3 నెలల పెన్షన్లు కూడా తీసుకొని వైనం కనిపిస్తుంది. అటువంటి వారికి ప్రభుత్వం ఏం చేసిందంటే పంచాయతీ కార్యదర్శి తన వేలిముద్రలు పెట్టి ఎవరికైతే డబ్బులు వేలిముద్రలు పడకుంటున్నాయో వారే బాధ్యత తీసుకొని ఇంటింటికి వెళ్ళి అదేవిధంగా మంచానికి పరిమితమైన దివ్యాంగులకు ఇక వారికి డైరెక్ట్ పెన్షన్ అనేది చేతికి అయితే ఇవ్వనున్నారట. బాధ్యత పంచాయత్ సెక్రటరీకి అయితే అప్పగించడం జరిగిందండి. వీటి కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్లు మరి ఎప్పటి నుంచి అందిస్తారంటే చాలా వరకు ఎదురు చూస్తున్నారు. కొత్త పెన్షన్లు ఇప్పట్లో ఇచ్చే అవకాశాలు ఉందా లేదా? కొత్త పెన్షన్లు అంటే ప్రధానంగా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారు. అర్హత అనేది లిస్టు దాదాపు మరొక 20 లక్షల మంది అయితే ఉన్నారు. ఒకేసారి పెన్షన్ల పెంపు అనేది పాత పెన్షన్లే పెంచలేదు, ఇప్పుడు కొత్త పెన్షన్లు మరీ యాడ్ అయితే ఇంకా ప్రభుత్వ బడ్జెట్ ఏ రకంగా ఉందనేది మనకు పూర్తిస్థాయిలో 2-3 రోజుల్లోనే ఈ తేలనుంది. ఇప్పటికే రైతు రుణమాఫీకి సంబంధించి ప్రక్రియ కొనసాగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా పండుగలాగా. నెక్స్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి రైతు భరోసా నిధులు, అవి డిసెంబర్లో మనకు గైడ్లైన్స్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రత్యేకంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు ఏంటంటే ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్ళు అయితే ఇస్తామని చెప్పారు కదా. ఇందులో కొన్ని కండిషన్లు ఉన్నాయి. ఒక యాప్ అయితే తీసుకురాబోతున్నారు. డిసెంబర్ 5 తారీఖున ఈ యాప్ ప్రారంభించబోతున్నారు. తెలుగు ఇంగ్లీష్ వర్షన్లో ఉండబోతుంది. ప్రతి ఇంటింటి సర్వే డిసెంబర్ మొత్తం కూడా ప్రతి ఎంతమంది అప్లికేషన్ చేసుకున్నారు, ఎవరెవరికి భూమి జాగు ఉంది, ఎవరికి సొంత స్థలం ఉంది, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసిన తర్వాత తగిన విధంగా అవినీతికి తావు లేకుండా నిరుపేదల్లో మరీ నిరుపేదలకు అంటే పారిశుద్ధ కార్మికులకు, ఇల్లు లేని వారికి, ఇక దాంతోపాటు పూర్తి స్థాయిలో అట్టడుగు స్థాయిలో ఉన్న పేదవారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని, వీటిని గుర్తించిన తర్వాతనే మిగతా వారికి ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుందట. 5 లక్షల రూపాయలు అంటే మిగతా కేటగిరీకి 6 లక్షల రూపాయలు. కొన్ని సర్టిఫికేట్లు అయితే తప్పనిసరి. ఎస్సీ ఎస్టీ కేటగిరీకి సంబంధించి ఇప్పుడు క్యాష్ ఇన్కమ్, రెసిడెన్స్, దాంతోపాటు ఆధార్ కార్డు, రేషన్ కార్డు. మొదటి విడత ఆధార్ కార్డు సరిపోతుంది. ఇప్పుడు రెండో విడతకు సంబంధించి చాలు కావాలంటే మీకు తప్పనిసరి రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోబోతున్నారు కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందుకు సంబంధించి విధి విధానాలు, గైడ్లైన్స్ త్వరలోనే రిలీజ్ చేయబోతున్నారట. మొత్తానికి ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ఏంటంటే చాలామంది కొంతమంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో ఉంటున్నారు. వాళ్ళు వచ్చేసి దాదాపు ఇప్పుడు కరీంనగర్లో ఉన్నారనుకో, బ్రతకడానికి హైదరాబాద్లో ఉంటే కరీంనగర్ ప్రతి నెల వచ్చేసి విలేజ్కి వచ్చి పెన్షన్ తీసుకోవాలి. ఇలా చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. కాబట్టి ఎక్కడున్న వారు అక్కడనే తెలంగాణ రాష్ట్రంలో ఉంటే తీసుకునే విధంగా ప్రభుత్వం అయితే ప్రణాళిక రచిస్తున్నట్టు తెలుస్తుంది. కొత్త పెన్షన్ మహిళలకు సంబంధించి అప్డేట్ రావడం జరిగిందండి. భర్త చనిపోయినటువంటి భార్యకు కనుక భర్తకు పెన్షన్ వచ్చినట్లయితే 15 రోజుల్లోనే విత్ ఇన్ ట్రాన్స్ఫర్ చేయాలని ప్రభుత్వం ఇప్పటికే కొన్ని గైడ్లైన్స్ అయితే రూపొందించింది. వాటి ఆధారంగా ఇవ్వన్నారు. మొత్తం మీద అయితే ఇదండి ప్రస్తుతం ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించినటువంటి సమాచారం.